తెలంగాణలో ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, సర్పంచ్ అనే పదం ఎక్కడి నుండి వచ్చింది, సర్పంచ్ అంటే ఏంటి, సర్పంచ్ బాధ్యతలు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. సర్పంచ్ యాక్చువల్గా పేరు సర్పంచ్ అనేది సంస్కృత భాష నుండి వచ్చినటువంటి పదం. సర్పంచ్ సర్పంచ్ అనగానే రెండు గుర్తొస్తున్నాయి. సర్పంచ్, సర్ అంటే నాయకుడు, పాంచ్ అంటే ఐదుగురు. ఈ ఐదుగురు సభ్యుల చేత ఈ సర్ను ఎన్నుకోవడం అంటే నాయకుడిని ఎన్నుకోవడం, దాన్నే సర్పంచ్. సో అది వాడుక భాషలో సర్పంచ్ అయిపోయింది. ఈ సర్పంచ్ అని ఎప్పటి నుండి వచ్చిందంటే పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి వచ్చింది. అప్పుడు సర్పంచ్కు గౌరవ వేతనాలు అనేది లేవు. మరి ఎప్పుడుంది? పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి ఉంది. పంతొమ్మిది వందల తొంభై రెండులో చట్టబద్ధత వచ్చింది. అప్పటి నుండి సర్పంచ్ గౌరవ వేతనం రెండు వందల రూపాయలు ఉంది. ఇప్పుడు ఎంత అయింది? ఆరు వేల ఐదు వందల రూపాయలు వచ్చింది. సో సర్పంచ్ గ్రామాల్లో ఉన్నటువంటి సమావేశాలకు అధ్యక్షత వహించడం, గ్రామాల్లో ఉన్నటువంటి పరిస్థితులను మొత్తం తెలుసుకొని వాటిని సరిదిద్దడం, పన్నులు వసూలు చేయడం, సంక్షేమ పథకాలు చూడడం, ఇలాంటివి సర్పంచ్ యొక్క బాధ్యత. మీ విలువైనటువంటి ఓటును మీ ఊరికి సేవ చేస్తా అనుకున్నటువంటి వ్యక్తికి మాత్రమే మీ ఓటును వేయండి.